గౌరవనీయులు కదిరి మాజీ శాసనసభ్యులు ms పార్థసారథి గారిని ఒక నిమిషం సభను ఉద్దేశించి ప్రసంగించాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఒక నిమిషం చెప్పేసి.
భారత్ మాతాకి. ఇదే సందేశంతో రాష్ట్రం యొక్క అవసరాల కోసం భారతీయ జనతా పార్టీ, దేశ అవసరాల కోసం తెలుగుదేశం పార్టీ ఈరోజు మనకు తెలుసు ప్రపంచంలోనే గొప్ప స్థానానికి వెళ్తున్నటువంటి ఈ యొక్క కలయిక భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన యొక్క కలయిక ఖచ్చితంగా మన ప్రాంతాన్ని, మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తుందనేటువంటి ఉద్దేశంతో కలసిన దీన్ని మీ అందరూ కూడా ఆశీర్వదించాలని చెప్పేసి నేను ప్రార్థిస్తున్నా. ఈరోజు మనం చూస్తే దాదాపుగా కేవలం రెండు వేల పద్నాలుగులో పదమూడు లక్షల కోట్లు ఉన్న ఈ దేశ బడ్జెట్ యాభై ఎనిమిది లక్షల కోట్లకు పెంచి ఈరోజు రాష్ట్రానికి ఒక రూపం ఇచ్చిండేటువంటి యొక్క ఆ రోజుల్లోనే ఎన్డీఏలో భాగస్వామిగా ఉండి ఆ రోజు ఈ నియోజకవర్గాన్ని గెలిచాం, మరలా గెలవబోతున్నాం. బీకే పార్థసారథి గారు, కందికుంట ప్రసాద్ గారు కూడా ఖచ్చితంగా గెలిపించాల్సినటువంటి బాధ్యత ఈ దేశ అవసరాల దృష్ట్యా, ఈ రాష్ట్ర అవసరాల దృష్ట్యా ఉందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.